Hello friends, welcome to Mana Tirupati channel. So ఈరోజు మనము తనపల్లిలోని సుబ్రహ్మణ్య స్వామి గుడికి వచ్చాము. సో ఇది చాలా లొకేషన్ చాలా అయితే సూపర్గా ఉంది. నైట్ టైం చూసాము, ఇంకా అద్భుతంగా ఉంటుంది. సో మన దగ్గర ప్రస్తుతానికి డ్రోన్ కూడా లేదు. డ్రోన్ ఉంటే ఇంకా బాగా షూట్ చేసి ఉంటాము. సో గైస్, ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, స్కిప్ చేయకుండా, చాలా బాగుంటుంది అద్భుతంగా. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. Thank you.
ఇంకా
హలో గైస్, మనమైతే ఈరోజు
ఈ రోడ్ దిగానకు
తనపల్లి దగ్గర సుబ్రహ్మణ్య స్వామి గుడికి వచ్చాము. సో ఇది తిరుపతి నుండి ఒక 5 కిలోమీటర్లు ఉంటుంది. తాజ్ హోటల్ అయితే ఇట్లా తనపల్లి పోయే రూట్లో ఉంటుంది. తనపల్లి దాటినాక రైట్ సైడ్ మనకు ఒక ఆర్చ్ అయితే కనపడుతుంది, అట్లా వెళ్ళాలి. సో ఇది కొండపైన ఉంది, చాలా అద్భుతంగా ఉంటుంది.
है
दिखता है लो।
वो
ఎవరైనా రావాలనుకుంటే వచ్చి మీరు తిరుపతికి వచ్చిన వాళ్ళు వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని తర్వాత సుబ్రహ్మణ్య స్వామి చుట్టుపక్కల ఉన్న చిన్న చిన్న గుళ్ళు చాలా ఉన్నాయి.
सिंबल भी दिखता है तुम्हें, चलो।
నేను ప్రతిరోజు ఒకటి ఎక్స్ప్లోర్
ఓన్లీ రోడా?
रोड थोड़ा
చేస్తాను. ఇవి ఎలా వెళ్ళాలి
दिखता है नहीं सिंबल है।
సింబల్ तभी दिशा अब दिशा नहीं।
మీ గురించి ఎక్స్ప్లోర్ చేస్తాను. అయితే ముందుగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని.
ఇలా ऊपर को था।
గైస్,
अब दिखता है।
సో ఇక్కడ మనం ఆర్చ్ నుండి కింద ఆర్చ్ నుండి గుడి కాడికి ఒక 1 కిలోమీటర్ ఉంటుంది. చాలా ఎత్తులో ఉంటుంది, చాలా బాగుంటుంది. విజిట్ అయితే మీరు కూడా తప్పకుండా తిరుపతికి వస్తే విజిట్ కావండి.
अरे क्या है,
సుబ్రహ్మణ్య స్వామి గుడి చాలా బాగుంటుంది.
है रोड
यस।
ये हो
क्या?
क्या दिखा है ये?
वो कितना अच्छा नीचे एक बार काट तो। हाँ।
अच्छा।
तुम आड़ा ना तुम्हारा नाक दिखता है, नाक में कान
ना तू अच्छा हूँ रखा।
ऐसा।
हाँ जरा।
आपको 2 टाइम्स दिखा होता। सिंबल को बता दो। कहेगा पापा ये ऊपर खाइए। मम्मा मुझे डर होता है।
ले पकड़ ले। ये बता पूरा सिटी अच्छा दिखता है सिटी।
సో మనం దగ్గరకు వచ్చేసాము, పైన పార్కింగ్ దగ్గరికి.
अच्छा दिखा दिखा है।
गएंगे।
బాబా
पापा चढ़ सकती हूँ मैं? नहीं तो फिसल जाता थी गाड़ी।
పార్కింగ్ చూస్తున్నారు కదా, రాయి ఆ రాయి దగ్గరే పార్కింగ్ ఉంటుంది.
और पहाड़ बता दो।
పార్క్ చేసి
हाँ पहाड़।
పైకి వెళ్దాం పైకి. సో ఇదన్నమాట వచ్చేసాం పార్కింగ్ ప్లేస్కి. సో సిటీ వ్యూ ఎలా ఉందో చూడండి ఒకసారి, చాలా అద్భుతంగా ఉంది చూడండి.
स्टॉप करिए।
ఇదంతా చాలా సిటీ అన్నమాట. ఇంకా పైకి వెళ్ళి చూపిస్తాను సిటీ మొత్తము, చాలా సూపర్గా ఉంటుంది, చూసేదానికి అద్భుతంగా ఉంటుంది.
चलो तो काटेंगे। मैं काटता हूँ।
ఉండే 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 పండు गाड़ी है पूरा।
हाँ
సో ఇక్కడ పార్క్ చేసి ముందుకెళ్దాం.
हाँ गाड़ी आता है।
सन भी बताओ तो मुंह में। जरा दूर पापा, असल 1 किलोमीटर भी नहीं है।
ఈ ఫ్రెండ్స్ ఇలా వెళ్ళొచ్చు మనము,
मेरे स्कूल तक भी नहीं है।
हूँ चलेगा पर तो हूँ जाना क्या क्या पंडा।
ఇలా వెళ్ళాలి లోపలికి.
इधर
అక్కడైతే పెద్ద బండి ఉంటుంది చూడండి, చాలా బాగుంటుంది. సో ఇది అనమాట వే, పైకి వెళ్దాము. సో మనకు పైకి వెళితే టెంపుల్లో కెమెరా ప్రవేశం లేదు కాబట్టి పక్కన టెంపుల్ బయట చుట్టుపక్కల మనం తీసుకుంటాము.
पापा सिटी
సో గైస్
సిటీ గార్డెన్
हाँ कितना अच्छा।
చూడండి, ఆ వ్యూ చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకా
हाँ मैं जरा ऊपर को अब जरा ऊंचे गए तो हमें एरोप्लेन जैसे आ जाती नहीं।
నేను మా పాప కలిసి ఇద్దరం వచ్చాము, ఎక్స్ప్లోర్ చేస్తున్నాము.
कितना ऊपर को देखो मुंह होता है हमें।
Garden city.
हाँ हाँ
చూడండి వ్యూ చాలా అద్భుతంగా ఉంటుంది. కలర్ కలర్తో లైట్లు మొత్తం తిరుపతి.
అద్భుతంగా ఉంది.
మేమైతే చాలా ఎంజాయ్ చేసాము.
అదే ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా ఉంటుంది. పైకి ఇంకా పైకి వెళ్ళి తీస్తాము, తీసి చూడండి ఒకసారి ఒకసారి చూస్తాను.
పాపా ये ఫ్లవర్స్ ప్రార్థిస్తాను.
సో మనం గుడి దగ్గర వరకు వచ్చేస్తున్నాము.
This is the temple.
So Palani స్టైల్లో దీన్ని కట్టారు. పళనిలో ఎట్టుంటుందో అలా సుబ్రహ్మణ్య స్వామి గుడి ఇలానే ఉంటుంది. మీరు వచ్చి ప్రతి ఒక్కరూ రావాలని తిరుపతికి వచ్చిన వాళ్ళు దీన్ని దర్శనం చేసుకుంటే చాలా మంచిది. నేను ఇంకా చూడండి ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా ఉంటాయి, వ్యూ అమేజింగ్గా ఉంది.
असल हमारे घर है तो भी दिखता नहीं है। हाँ हम उनके क्या वो
సో మనం గుడి దగ్గరికి వెళ్దాం ఇప్పుడు.
अंदर जाने देते,
हाँ
अंदर करने देते नहीं बोलिए।
पापा बन गया बाबा बस इतना अच्छा।
సో ఇది గుడి ఎంట్రన్స్ ఫ్రెండ్స్. దీనిలో టికెట్ 5 నుండి 20 వరకు ఉంటుంది టికెట్. 5, 10, 15, 20. సో ఈ దర్శనాలు ఉంటాయి. కొన్ని పండగలు మటుకు ఇవి ఉంటాయి. మీరు లోపలికి వెళ్ళాలంటే ఖాళీ టైంలో వెళ్తే దర్శనం ఫ్రీ అన్నమాట. ప్రతి ఒక్కరు దర్శించుకోవచ్చు. సో మనము బయట చుట్టుపక్కల అయితే చూపిస్తున్నాము, లోపలికి ఆస్కారం లేదు వెళ్ళడానికి.
చూడండి ఫ్రెండ్స్, వ్యూ ఎలా ఉందో సూపర్గా ఉంది కదా. మీకు నచ్చింది అనుకుంటాను. చాలా చాలా అద్భుతంగా ఉంది. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ప్రోత్సహించేవారు అవుతారు.
पापा हम बिल्डिंग्स का
లైక్ చేసి షేర్ చేయండి. 10 మందికి రీచ్ అయితే వాళ్ళు దర్శించేదానికి ఉంటుంది అనమాట.
हाँ, हम बुक एग्जीबिशन करने से आए।
సో ఇది ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, 5, 15, 20 టికెట్లు,
देखो पापा, वहां से काटेंगे। हाँ।
దర్శనం టికెట్లు. ఇక్కడ చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది.
ये नहीं
సో ఇప్పుడైతే మనము కిందకి బయలుదేరేద్దాం.
पापा, मून
కింద నుండి తీశాను ఒక క్లిప్పు, చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. అది కూడా చూడండి. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. నాకు కొద్దిగా సపోర్ట్ అని ఇవ్వండి. నేను తిరుపతిలోని ప్రతి ఒక్క విజిటింగ్ ప్లేసెస్ నా వీడియోస్ ద్వారా చూపిస్తాను అందంగా. సో ఇది కొద్దిగా ఇంకా మంచి మంచిగా తీయడాన్ని నేర్చుకొని చేస్తాము. సో ఇక్కడైతే గైస్ మనకు అక్కడ రాయి ఉంది కదా, ఆ రాయిలోనే ఇల్లు ఒక రూమ్ వేసి దాన్ని యూజ్ చేసుకుంటున్నారు.
वेट
Sakna ay bana ni gachu gachu bana
so guys, ఇక్కడైతే ఒక
यहाँ मारने रखी सो।
రాయిని
मारने हमें हाँ
हाँ
దాంట్లోనే ఒక రూమ్ లాగా తయారు చేసి స్టోర్ రూమ్గా వాడుతున్నారు. చాలా పెద్ద బండ చూడండి, చాలా బాగుంది.
रॉक
అక్కడ కనపడుతుంది చూడండి.
मम्मा, मुझे मेरे पर गिरा तो गिर जाता नहीं है।
సో
कोसे की एक गिरना गिरता नहीं है, नहीं तो
ఆ రాయిని
हाँ गिरता नहीं।
गिरता क्या।
ఇల్లులాగా రెడీ చేసి ఒక రూమ్ లాగా చేసి దాంట్లో సామాన్లు ఏమైనా పెట్టుకునేదానికి ఆస్కారంగా ఉంటుంది. చాలా బాగుంటుంది చూడండి. రాయిని ఇల్లు లాగా చేశారు, రూమ్ లాగా చేశారు అనమాట.
चलेंगे।
సో ఇప్పుడైతే మనం బండి దగ్గరికి వెళ్దాం. బండి దగ్గర వెళ్ళి మనం బ్యాక్ వెళ్ళిపోదాం ఇంటికి.
तुम रमी बात करो.
Hello hello.
Friends, location ఎలా ఉందో చూడండి ఒకసారి, చాలా బాగుంటుంది. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి.
హలో.
కామెంట్ చేయండి, ఏదైనా సజెషన్స్ ఉంటే ఇవ్వండి. సో ఇది కింద నుండి తీసాను అనమాట.
सीधा दिसता नहीं नाइट टाइम.
చూడండి ఎంత కొండపైన.